హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో అయితే అప్పాలని కానీ తపాలా చెక్కల్ని ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఇక్కడైతే తపాలా చెక్కలు కరకరలాడుతూ తినే కొలది తినాలనిపించే రుచితో అయితే వచ్చాయండి. చాలా టేస్ట్గా అయితే ఉన్నాయండి. పిల్లలకి పెద్దలకి చాలా ఇష్టంగా తింటారండి. అంత టేస్ట్గా అయితే ఉంటాయి తపాలా చెక్కలు. చాలామంది అయితే చేసుకుంటూ ఉంటారు కదండి. ఇలా ట్రై చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే ఒకసారి ఈ విధంగా చేసుకోండి. ముందుగా పొట్టుతో ఉన్న పెసరపప్పునైతే నానబెట్టుకున్నానండి. ఇక్కడ పెసరపప్పు ఎక్కువగా ఉంటే బాగుంటుందని పావు కేజీ పెసరపప్పు అయితే నానబెట్టానండి. ఒక గిన్నెలో 2 లోటాల నీళ్ళు అయితే పోసుకుని వేడి నీళ్ళు బాగా మరగపెట్టుకోవాలండి. నీళ్ళైతే అప్పుడే తపాలా చెక్కలు అయితే కరకరలాడుతూ వస్తాయి గుల్లగా అయితేని. తర్వాత ఇక్కడైతే నేను 3 కేజీల వరిపిండిని అయితే తీసుకున్నానండి. ఇవైతే స్టోర్ బియ్యం పిండి అండి. శుభ్రంగా కడుక్కుని ఆరపెట్టుకుని ఆడించుకున్నాను. ఒక గిన్నెలోని 3 చిన్న గరిటెల నెయ్యి అయితే తీసుకోవాలండి. కొంచెం నూనె కూడా తీసుకుని స్టవ్ మీద పెట్టి బాగా వేడిగా అయితే మరగనివ్వాలండి. నెయ్యినైతే ఫ్రిడ్జ్లోంచి తీయడం వల్ల గడ్డలాగా ఉంది. నెయ్యి వేసుకోవడం వల్ల తపాలా చెక్కలు కూడా కమ్మగా ఉంటుందండి టేస్ట్ అయితేని. స్టవ్ మీద పెట్టుకుని అయితే బాగా వేడిగా మరగనిచ్చుకోవాలండి నూనెని నెయ్యిని కూడాని. కారానికైతే అల్లం పచ్చిమిర్చి తీసుకుంటున్నానండి. పచ్చిమిర్చి అయితే ఇన్ని వేసుకుంటున్నాను. అల్లం అయితే 2 పెద్ద సైజు అల్లం ముక్కలు అయితే తీసుకున్నానండి. మిక్సీ గిన్నెలో వేసి పేస్ట్ లాగా అయితే చేసుకోవాలండి. వెల్లుల్లిపాయ ఇష్టపడే వాళ్ళు వెల్లుల్లిపాయ కూడా వేసుకోండి. ఇక్కడైతే నెయ్యి నూనె అయితే బాగా మరిగిపోయింది కదండి. స్టవ్ అయితే ఆపేసుకుని పిండిలో వేసుకోవాలండి. బాగా వేడిగా ఉన్నప్పుడే వేసుకోవాలి. ఈ నూనెని వేసినప్పుడు అయితే పిండిని బాగా కలుపుకోవాలండి. ముందు వేడిగా ఉంటుందని గరిటతో అయితే కలుపుకున్నాను. తర్వాత చేతితో అయితే బాగా మిక్స్ చేసుకోవాలి. పిండిని ఎంత మిక్స్ చేసుకుంటే అంత బాగా వస్తుందండి టేస్ట్.
నూనె వేసాక పిండిని ఎంత బాగా కలిపితే చెక్కలైతే అంత కరకరలాడుతూ వస్తాయండి. తర్వాత కడిగి పెట్టిన పెసరపప్పుని వేసుకుని మామూలుగా కూర పెసరపప్పును కూడా నానబెట్టుకోవచ్చండి. మిక్సీ పట్టిన పచ్చిమిర్చి అల్లం పేస్ట్ను కూడా వేసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఫ్రెష్ కరివేపాకును కూడా వేసుకోవాలి. నేనైతే ఫస్ట్ చెయ్యి పెట్టి కలిపేశానండి. చెయ్యి అయితే బాగా మండింది. గరిటె అయితే పెట్టుకొని కలుపుకోండి. రుచికి సరిపడినంత ఉప్పు కూడా వేసుకోవాలి. వేసుకున్నాక గరిటతో అయితే బాగా కలుపుకోండి. చేత్తో కలపడం వల్ల చెయ్యి అయితే చాలాసేపు మంట పుట్టింది. గరిటతో బాగా కలుపుకున్నాక వేడి నీళ్ళంటే కొంచెం కొంచెం పోసుకుని పిండి అయితే కలుపుకోండి. ఒకేసారి వేడి నీళ్ళు వేసేసుకుంటే పిండి అయితే ముద్దలాగా అయిపోతుంది. కొంచెం కొంచెం వాటర్ అయితే వేసుకోవాలి. పిండిని అయితే ఎంత బాగా కలిపితే అంత బాగుంటుందండి. ఇక్కడ చపాతీ పిండిలాగా అయితే బాగా కలుపుకోవాలి పిండిని. వీలైనంతసేపు అయితే బాగా కలుపుకోండి పిండిని. ఈ విధంగా ముద్ద వస్తే సరిపోతుంది. మీకు చిన్న సైజు చెక్కలు కావాలంటే చిన్నగా, పెద్ద సైజు కావాలంటే కొంచెం పెద్ద ఉండలు అయితే చుట్టుకుని ఉండలన్నీ చేసేసుకుని ఒక ప్లేట్లో అయితే పెట్టుకోవాలి. స్టవ్ మీద కొంచెం పెద్ద ప్యాన్ అయితే పెట్టుకుని సరిపడినంత ఆయిల్ వేసుకుని నూనె అయితే బాగా మరగనివ్వాలండి. ఎంత బాగా మరిగితే అంత బాగా వస్తాయి. చపాతీ చేసిన దాని మీద నూనె ప్యాకెట్ కవర్ ఒకటి పెట్టుకుని మధ్యలో అయితే ఉండ పెట్టుకుని అప్పాలైతే చేసుకుని ఒక ప్లేట్లో అయితే పెట్టుకోవాలి. ఒకటి ఒకటి వేసుకోవడం కన్నా ఒక ప్లేట్లో పెట్టుకుంటే ఈజీగా అయిపోతుంది. ఒక ప్లేట్లో అయితే చేసుకుని పళ్ళెంలోని ఒక వారగా పెట్టుకోవాలండి. మధ్యలో పెట్టుకుంటే రావు అవి మనకి తీసేటప్పుడు ముక్కలు అయిపోతాయి. నూనె మరిగిపోయాక ఒకటి ఒకటి అయితే అప్పాలను వేసుకోవాలి. మధ్యలోకి వెళ్ళి అంటుకుపోయినా సరే అండి, తర్వాత వేడిగా ఉన్నప్పుడు విడిపోతాయి ఇవన్నీ అయితేనే. వరిపిండి కదండి, ఎగడానికి కొంచెం టైం అయితే తీసుకుంటుంది. ఈ కలర్లోకి వచ్చేసాక చెక్కలైతే తీసుకోవాలి. ఈ విధంగానే అప్పాలన్నీ రెడీ చేసేసుకుని ఒక గోల్డెన్ కలర్ వచ్చేసాక అప్పాలైతే తీసుకోండి. తర్వాత ఒక మంచి కలర్ అయితే వస్తాయి. చూసారా ఎంత మంచి కలర్లో ఎలా వచ్చినాయో. టేస్ట్ అయితే మాత్రం చాలా చాలా బాగుంటాయండి. తినే కొలది ఇంకా తినాలనిపిస్తూ ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈవినింగ్ స్నాక్స్ కింద, మార్నింగ్ టిఫిన్ కింద ఎలా పడితే అలా తినొచ్చండి వీటిని అయితేని. ఎంత క్రిస్పీగా వచ్చినాయో చూడండి. చేత్తో ఇలా అంటేనే ముక్క ముక్కలు అయితే అయిపోతున్నాయి. మీరు ఎవరైనా ఈ వీడియో చూసి ఇవి ట్రై చేయాలనుకుంటే ట్రై చేసి ఎలా వచ్చినాయో కామెంట్ అయితే చెయ్యండి. మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోకండి. బాయ్.